నిన్ను విని అందునే పొగడే బొమ్మ.
అవురా నామాలు.
పొడవుగా నామాల.
కడుపు పాటేసే నడుమైతే బహుదలమో నడుమైతే
సహోదరము సహోదరము సహోదరము.
చెలికాడని కొరలో జడలో వచ్చిందైరా.
నిన్ను ఎదిరింతురా కోరా కోరా కోరా.
దాసురుడా, దాసురుడా, నీ గుడ్లు చూడగా మిడిగుడ్లు, నీ నామము చూడగా దాసనామాలు, నీ జుట్లు చూడగా, అవును, నీ చెవులు చూడగా దిప్పు చెవులు, నీ జుట్లు చూడగా జడలు కట్టి ఉన్నాయి. ఎప్పుడో దూగినోని అకట్లో, దాసలోని అకట్లో.
ఓ బాబా, అంటే నాది దొప్పించములు ధోని కడుప, తుంటి నడుమా, జానడ చేతులు మూరడ కాళ్ళ.
చెప్పరా. అవునరా? ఆ, అవునరా?
అంటే నా రూపం బిజు రూపమా?
అవును, దాసర్ రూపం.
ఈ రూపం ఎలా వచ్చింది తెలుసా?
అవునరా?
ఓయ్, ఈ రూపం ఎలా వచ్చింది తెలుసా?
చెప్పు.
ఓ బాబా, ఆహా, నీకు.